ఈరోజు వాక్యంలోకి వెళుతున్నప్పుడు చిన్న ఒక విషయం కూడా జ్ఞాపకం చేసుకుందాం. బలభోజనానికి ప్రభు సిద్ధపడినప్పుడు మత్తయి 26 అధ్యాయం 26 వచనం కింద ఉంటుంది, వారు ఒక కీర్తన పాడి ఒలివల కొండకు వెళ్ళిరి అన్న వాక్యం ఉంటుందండి.
అంతటా వారు కీర్తన
ఎందుకంటే ఆ కీర్తన ఎవరు పాడారు? వారు కీర్తన పాడి ఒలివల కొండకు వెళ్ళిరి అంటే వారు ఎవరు? ఇంకే వారంటే ఎవరండి? యేసయ్య శిష్యులు. యేసయ్య కూడా కీర్తన పాడారండి. ఆయన బలభోజనం తీసుకునేటప్పుడు, తీసుకున్న తర్వాత ఏం పాడారు? కీర్తన. అందుకే ఈ రోజు ఏ రోజు అండి అది? ఆ కీర్తన ఏ కీర్తన అది? 118వ కీర్తన చాలా ప్రాముఖ్యమైందండి. ఆ కీర్తనలో మాట ఉంటుంది. 118:24 చదువు.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సాహించి సంతోషించదు.
దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము.
ఇది యెహోవా ఏర్పరిచినటువంటి దినం అండి ఇది. అంటే ఈ రోజు ఇది ప్రభు దినం. ఈరోజు ఆయన శరీరం తీసుకుంటాం, ఆయన రక్తం తీసుకుంటాం. అది చాలా ప్రాముఖ్యమైంది. ఆయన మరణాన్ని జయించి మన పునరుజ్జీవం చేసినట్టు ఏమన్నాం. ఎందుకంటే పాపాన్ని జయించి పాపాన్ని మన నుంచి మనం విడిపించి మనకి కొత్త జీవితాన్ని ఇచ్చినట్టు రోజు. ఈ రోజు ఏ రోజు అండి? ప్రభుదినం, ప్రభు సిద్ధపరిచిన రోజు. అది ప్రభు స్పష్టంగా చెప్తున్నారండి. ఈ దినము
యెహోవా ఏర్పాటు చేసిన
యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినమండి ఇది.
దినము,
ఎందుకంటే మనం ఏర్పాటు చేసుకున్నది కాదు ఇది.
యెహోవా
మనుషులు కొంతమంది ఏర్పాటు చేసుకుంటారండి, పెళ్లి రోజని, లేకపోతే ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం ఆ రోజు పెట్టుకుని మనం ఆ కార్యక్రమం చేసుకుంటూ ఉంటామండి. కానీ ఇది మన జీవం గల దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఒక రోజు. ఆ రోజు ఏమిటి? పునరుత్థానపు దినం. అదే విశ్రాంతి దినం. తన కుమారుడు పాపాన్ని జయించిన రోజు, ఆ మరణాన్ని జయించి ఆయన పునరుత్థానుడైనటువంటి రోజు అండి. అందుకే దీనికి అత్యంత ప్రాముఖ్యమైన రోజు అండి. అందుకే అక్కడ వాక్యంలో రాయబడింది, ఇది యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినము.
దినము, దీని యందు
ఈ దినమునందు మనము ఉత్సాహముతోను సంతోషం చేతము.
ఉత్సహించి సంతోషించెదము. యెహోవా దయచేసిన
యెహోవా అమ్మా
దయచేసి నన్ను రక్షింపుము.
దయచేసి నన్ను రక్షింపుము. ఎందుకంటే ఈ రోజు ఆయన ఎడల మనం ఆయనలో నిలిచి ఉండి ఆయన ఆరాధించుకోవాల్సిన రోజండి. ఇదే రక్షణ మార్గము. ఈ మార్గమే పరలోకానికి వెళ్తుందండి. దేవుడు ఏర్పరిచినటువంటి ఆ రోజును మనం పరలోక మార్గానికి వెళ్ళటానికి ఒక దారిని మనం ఏర్పరచుకున్నామండి. ఇందులోనే మనం ప్రయాణం చేయాలి. ఇది యెహోవా రక్షణ ఇచ్చేటువంటి దినమండి. ఖచ్చితంగా ఆయన అడగాలండి, ప్రభా మీరు మమ్మల్ని రక్షించండి. అక్కడ కలవర శిలువ మీద ప్రభు ఉన్నప్పుడు ఈ పక్కన దొంగ, ఈ పక్కన దొంగ ఉన్నారండి. అందులో దొంగ ఏమన్నాడండి? అయ్యా నీ రాజ్యం వెళ్తున్నప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా అన్నాడు.
జ్ఞాపకం చేసుకో ప్రభువా.
ఆ శిలువ మీద ఉండి కూడా ఆయన ఏమి ఇచ్చారు ఆ భయం ఆయనకి? నేడు నీవు నాతో కూడా పరదేశీలో ఉందువు. అదే రక్షణ అండి. మన అందరూ ఇబ్బందుల్లోనూ ఇరుకులో అనేటువంటి శిలువల మీద ఉన్నామండి. అనారోగ్యాలని, లేకపోతే ఆర్థిక ఇబ్బందులని, లేకపోతే రకరకాల సమస్యలని, అనేక రకాలుగా మనం బాధలు పడుతున్న వాళ్ళమే. కానీ మన ప్రయాసాలన్నింటినీ కూడా మర్చిపోవలసిన సమయం ఎక్కడ? దేవుని సిద్ధపరిచిన రోజేనండి. ఆ రోజు ప్రభుతో గడిపి ప్రభు సహాయంతో మనం ముందు ప్రయాణం చేయవచ్చేటువంటి రోజే ప్రభు ఏర్పాటు చేసినటువంటి రోజు. ఈ రోజుని మనం ఏం చేసుకోవాలి? సద్వినియోగం చేసుకున్నాం అనుకోండి, రక్షణ ఇదే రక్షణకి మార్గం అవుతుంది. అంటే మనం రక్షించబడటానికి ఈ రోజేనండి.